ఈరోజండి నేను మిల్లెట్స్‌ని ఎలా శుభ్రపరుచుకొని పక్కన పెట్టుకుంటానో మొత్తం అన్ని మిల్లెట్స్‌ని మీకు నేను చూపిస్తానండి. రండి. ఇదైతేనేమో మొత్తం నేను 4, 5 రకాల మిల్లెట్స్ తెచ్చుకుంటానండి. అన్నీ కూడా కేజీ లేక 2 కేజీలు మాత్రమే. ఇప్పుడు మాత్రం అన్నీ కేజీ కేజీ తెచ్చుకున్నానండి. తెచ్చుకున్న తర్వాత అవి ఏం చేయాలో చూపిస్తానండి మీకు. నేను మిల్లెట్స్ అండి మనం షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఒక 4, 5 అవర్స్ నానబెట్టుకుని తింటాం కదా! అలా కాదటండి. దీన్ని ఎలా శుభ్రపరచుకోవాలో చూడండి. కేజీ మిల్లెట్స్‌ని కూడా నేను శుభ్రంగా కడుక్కుంటున్నానండి. ఒక 2 టైమ్స్ మనం కడిగేసుకోవాలండి నైటు. ఒక 9, 10 అలా టయానికి మనం కడిగేసుకుని నానబెట్టేసుకున్నామంటే మనకి మార్నింగ్ అండి వీటిని ఆరబెట్టుకోవడానికి కరెక్ట్‌గా టైం సెట్ అవుతుందండి. నేనైతే 2 టైమ్స్ కడుక్కున్నానండి. ఇందులో ఎక్కువ మనం కడిగేసిన తర్వాత ఎక్కువ వాటర్ వేసి నానబెట్టుకోవడం అలాంటివి వద్దండి. జస్ట్ అది మునిగే వరకు మాత్రమే, అంటే ఆ పైకి వచ్చే వరకు మాత్రమే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను అలా పేర్లు రాసుకుంటానండి. కట్ చేసేసుకుని డీమార్ట్ నుంచి వెళ్ళి తెచ్చుకుంటాను. అదేం చేస్తానంటే అన్నీ ఒకే రకంగా ఉంటాయి కాబట్టి తెలియదండి. నేను అవన్నీ లైన్లో పెట్టుకుంటానండి. అది గుర్తుగా ఏంటంటే ఈరోజు ఇది వాడాను, రేపు ఇది, అలా అన్ని రోజుకోటి వాడతాను. లేకపోతే బోర్ కొడుతుంది కదా రోజు ఒకటే తినాలంటే. 4, 5 రకాలు అలాగే చేస్తానండి నేను. అందుకని నేను ఏం చేశానంటే శుభ్రంగా కడుక్కుని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ రెండోదండి ఇది. అంటే తెచ్చుకున్న వెంటనే 4, 5 రకాలు కూడా నేను అదే రోజు కడిగేసుకునండి పక్కన పెట్టేస్తాను అనమాట. మొత్తం అన్నీ మార్నింగు మొత్తం అన్నీ వేసేసుకుంటాను అనమాట. మీకు నేనైతే ఒకటి చూపిస్తున్నానండి. ఇది రెండు వేసుకున్నాను నేను. ఒకటైతే చూపిస్తానండి అలాగే. ఇంక మొత్తం అన్నీ కూడా మనం అట్లనే కడుక్కుని పెట్టుకోవాలన్నమాట పక్కనే. అదిగోండి నీళ్ళు వేసి పక్కన పెట్టేసుకున్నాం కదా మార్నింగ్ అండి. 8 అలా అయింది, 7, 8. నేనేం చేశానంటే బయట ఇప్పుడు ప్రొద్దుటే బయట పెట్టామనుకోండి పిట్టల అసలు వాటిని వదలవు అన్నమాట. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే అవి పిట్టల ఆహారం అని అది ఇది అని చెప్తాం కదా. అంటే పిట్టలు పెంచుకునే వాళ్ళు తెచ్చుకునేవారు కొర్రలు. మేము కూడా పెంచామండి బర్డ్స్. ఆ తర్వాత మా బాబు తెచ్చుకుని పెంచుకునేవాడు, కానీ పాపం అని చెప్పి మొత్తం అన్నీ వదిలేసాం. వాడు ఫస్ట్లో అయితే వినలేదు, తర్వాత మంచిగా చెప్తే వదిలేసాడండి అన్నీ. అలా అన్నమాట. ఇది చూసారా అండి, జస్ట్ అంతే. అలా 8 అవర్స్కే చాలా నీట్గా పైకి వచ్చేసాయండి, తడి తడిగా ఉన్నాయి. అవి మనం ఇప్పుడు ఒక క్లాత్ తీసుకున్నాను, నేను ఫ్యాన్ కింద ఆరబెట్టాను, బయట అయితే వేయలేదండి. ఎందుకంటే వేసవికాలం కాబట్టి చాలా ఇంట్లోనే మనకండి బాగా ఆరిపోతున్నాయి. అందుకని నేను ఒక చిక్కువండి పెద్దది ఉంటుంది కదా, అది తీసుకున్నాను. మామూలుగా జాలీ లాంటి వాటిలో వేస్తే కొర్రలు కాబట్టండి అవి కిందకు వచ్చేస్తుంది అన్నమాట, సన్నగా ఉంటాయి కదా. అందుకని చెప్పి నేను ఇది కొంచెం వాటరు పడిపోసుకోవడానికి తెచ్చాను. దాంట్లోనే వేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోయింది. నాకేవి మిల్లెట్స్ కిందకి రావడాలు ఇవేమీ జరగలేదండి. అందుకని మొత్తం అందులోనే వేసుకుని నేను ఇక్కడ ఆరబెట్టేసుకుంటున్నానండి. మొత్తం వాటర్ వెళ్ళిపోయి బాగానే వచ్చినాయి. ఫ్యాన్ కింద పెట్టేసుకుని క్లాత్ దాంట్లో ఆరబెట్టేసుకున్నాను. ఒక 3-4 అవర్స్ ఆరబెట్టుకుంటే మనకి బయటికి కొంచెం ఎండలో వేసుకున్నామంటే ఈ ఎండలకు సరిపోతుంది, మొత్తం ఆరిపోతాయి కదా అండి. కాసేపు ఎండలో పెడదామని చెప్పి బయట బాల్కనీలో ఎండ వచ్చింది, అక్కడ పెట్టానండి. ఒక 2 అవర్స్ అండి అంతే. అక్కడే కాపలా కూర్చోవాల్సి వచ్చేది, అస్తమానం వచ్చి చూడటం. ఎందుకంటే పావురాయలు పిచ్చుకలు బాగా ఎక్కువ వస్తాయండి నాకు, అవి వచ్చేస్తున్నాయి అన్నమాట. అందుకని ఆరిపోయినాయండి. ఇప్పుడు దీన్ని తీసుకుని మనం ఆరిపోయిన వాటిని ఒక గిన్నెలో తీసేసుకుందామండి. అయిగోండి ఎంత బాగా ఆరినాయో చూసారా. ఇది ఇలా ఎందుకు చేసుకోవాలంటే మనం తెచ్చుకున్న వెంటనే ఓ 4 అవర్స్ 5 అవర్స్ నానబెట్టుకుని నేను ఎప్పుడు కూడా వండుకు తినేదాన్నండి. అయితే నాకు నులి నొప్పి ఎక్కువ వచ్చి పొట్టలో ఏదో అనీజీగా అలా ఉంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పారన్నమాట, లేదమ్మా అవి తెచ్చుకున్న తర్వాత అలా తినకూడదు, ఇది ఇలా చేయాలి అని చెప్పారు. అందుకే నేను ఇది మీకు కూడా చూపిస్తున్నాను. అది మనం ఆరబెట్టుకున్నాం కదా అండి, దాంట్లో ఎక్కడైనా కొంచెం తడి ఉంటుందేమో, అందుకని ఒక బాణలీ పెట్టుకునండి, అది వేడెక్కితే చాలండి. దానిలోనే మనం అంటే కింద ఎక్కువ పెట్టొద్దు, దానిలోనే జస్ట్ ఎక్కడైనా తడి అలా ఉంటే అది కూడా ఉండకుండా మనం సీసాలో పెట్టేసుకోవడానికి అన్నమాట. నేను కాస్త ఇలా ఇలా చేస్తున్నాను. కింద ఆల్రెడీ అయితే కట్టేశానండి. అదిగో వేడి చేసి దాంట్లో వేసి కొంచెం వేపుతున్నానండి అంతే, ఎక్కువ కాదండోయ్. తర్వాత ఇలా అయిన తర్వాత అన్నిటినీ తీసాను నేను. మొత్తం మిల్లెట్స్ అన్నీ చేశాను. ఈరోజైతే 3 రకాలు మాత్రమే చేశానండి ఇలా. ఈ 3 రకాలు కూడా నేను సీసాలోకి ఎత్తేసుకుంటున్నాను. మీరు కూడా అలాగే ఇదిగోండి 3 రకాలు అండి చేసుకున్నాను. ఈ కొర్రలు అవి కూడా ఉన్నాయండి, కూడా మిల్లెట్స్ అవి కూడా, అవి తర్వాత చేస్తాను. ఈరోజు చేసిందే తీస్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి, ఎందుకంటే మనం తెచ్చుకున్నట్టు తింటే మాత్రం హెల్దీ కాదు. ఓకేనా అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్.